Praise lord. అందరికీ వందనాలు. మనం ఆల్రెడీ అంత్య దినాల్లో వచ్చేసాం కాబట్టి మత్తయి సువార్త 24లో అధ్యాయం ఒకసారి మనం చదివితే ఆ అధ్యాయంలో స్పష్టంగా అబద్ధ బోధకుల గురించి రాయబడింది. నేను ఈ వీడియో చేస్తుంది కేవలం అబద్ధ బోధకులు విమర్శించడానికి కాదు, వేరే వాళ్ళని పాస్టర్లని విమర్శించడానికి కాదు, కానీ మనం నిజమైన బోధ అబద్ధ బోధకి డిఫరెన్స్ ఏంటో మనం కనుక్కోవాలి. ఆ డిఫరెన్స్ కనుక్కొని వాక్యంని పట్టుకొని దాని ప్రకారం మనం జీవించాలి. 1 యోహాను 4వ అధ్యాయం 1 నుండి 4 వచనాలు మనం చదివితే దాంట్లో స్పష్టంగా ఉన్నది అన్నమాట అది. కాబట్టి అంత్య దినాల్లో ఎవరు నిజమైన బోధకులు, అబద్ధ బోధకులు అనేది వాక్యం ద్వారా మాత్రమే గ్రహిస్తాము. నిజమైన బోధకులు ఉన్నారు, వారు దేవుని వాక్యం ప్రకారం సంఘాన్ని నడిపిస్తారు. గొర్రెల కోసం వాళ్ళు ప్రాణాలు ఇస్తారు, రోగి కోసం ప్రార్థన చేస్తారు, సంఘం కోసం ఏదైనా త్యాగం చేసే పాస్టర్లు ఉన్నారు, వారు నిజమైన బోధకులు. ఈ ప్రకారం సేవ చేస్తున్న సేవకులు దేవుని కృప తోడై ఉండి ముందుకు నడిపించును గాక. ఆమేన్.